നമസ്തേ എൻ ഐ ടി നയന്യൂസ് ക സ്വാഗതം కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావు కొండబాబును గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందించే శుభాకాంక్షలు తెలియజేశారు కాకినాడ జిల్లా టీడీపీ వాణిజ్య విభాగం అధికారి ప్రతినిధి బత్తుల సతిబాబు ఆధ్వర్యంలో గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు బత్తుల నానాజీ ఆధ్వర్యంలో ఘనంగా కొండబాబుకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు కొండబాబు మాట్లాడుతూ నన్ను గురించి ఆర్యవైశ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమించారు ఎమ్మెల్యే ఉంటానని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని నాపై ఎంతో గౌరవంతో ఈ రోజు గోకవరం నుంచి విచ్చేసిన గోకవరం ఆర్థిక సేవా సంఘం సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని అన్నారు వారి పేరు ఎక్కడ కూడా బైక్ తీసుకొచ్చాం ఎక్కడ కూడా చాలా విధంగా భక్తులందరినీ సౌకర్యంగా చేశాం మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జగన్ కళ్యాణ్ గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆశించుకోం మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం అయినటువంటి నెల్ల గారు ఆశించుకో మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల ఏమిటి జ్యోతి నవీన్ గారు ఎమ్మెల్యే గారు నెవరిగారు ఆశీస్తో మరి రాష్ట్ర హాని వేస్తా ఆపరేషన్ లేనట్టుగా నియమించినందుకు ముందుగా మా ప్రీతి గారికి ఎవరిగారి చెప్తున్నాం ఈ ద్వారా ఉన్న కోరణ పోటీ సాయిబాబా సార్ మా పూట ఆమె సభ్యులైనా భక్తుల చింతబాబు గారు భక్తులు సత్యబాబు గారు ఆర్ఎస్ సంఘం గౌరవ అధ్యక్షులు భక్తుల ఎంకట బాబు గారు అలా భక్తులు సూర్యబాబు గారు కేసర గారు మూడు వరకు నారాయణ మాజీ ఆర్ఎస్ సంఘం అధ్యక్షులు పసుమర్తి మరిజు గారు భక్తుల నానాజీ గారు ఆర్వే సంఘం ఆర్య సంఘం అధ్యక్షులు పశుపతి బుజ్జి గారు గోపి గారు బాబుజీ గారు ఎక్కడ బాబుజీ గారు భక్తుల బుజ్జి గారు వాక్చల్ల వెళ్ళి గారు డింగు డింగు గారు అందరికీ కూడా పేరు పేరున ఆ ఉదయంబర నమస్కారాలు చెప్పుకుంటూ మరి చక్కని జగన్ పెడ గ్రామంలో వచ్చి మరి డైరెక్ట్గా ఎన్నికైనందుకు మరి కోపం చేసిన తోటి ఆవేద సంఘ సభ్యులందరికీ పేరు పేరున ఆ ఉదయభర నమస్కారాలు తెలుపుకుంటూ మరి చక్కని అవకాశం కల్పించిన నెద్రి గారికి మరి ఒకసారి ధన్యవాదాలు వాళ్ళు రండి